నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే మనకే వేసవి వచ్చేసినట్టేనండి. అంటే వేసవి ఏప్రిల్ మే నెలలో వస్తుంది కదమ్మా, ఇప్పుడు వచ్చింది ఏంటి అంటారా? ఎందుకంటే మా అమ్మ చిన్నప్పుడు అనేది, అమ్మ ఇది ఏ కాలము అని అడిగేదాన్నండి. అడిగితే ఎండ కాస్తుంది కదా ఎండాకాలమే, వర్షం కురితే వర్షాకాలం, చలిగా ఉంటే శీతాకాలం అనేదండి. కానీ కాలం ఏంటన్నది చెప్పేది కాదు. అలానే ఇప్పుడు ఎండ చూసారా, ఉదయాన్నించి ఎండ ఇప్పుడైతేనండి నాలుగయిందండి. నాలుగు గంటలకే తోటంతా కూడా ఓడిపోయినట్టుంది ఉదయాన్నించి ఎండకే. ఆల్రెడీ ఉదయం నీళ్ళు పోసా. ఇప్పుడు మనం ఈ ఎండలకండి త్వరపడకపోతే చెట్లు అయితే డ్యామేజ్ అవుతాయండి. గ్రీన్ నెట్ ఉన్న వాళ్ళకి ఓకే, కానీ గ్రీన్ నెట్లు లేని వారికి నేను చేసే విధానం మీకు చెప్తానండి. అలానే మనం కొత్తగా మట్టిని కూడా కలపాలి, మరో వీడియోలో చూద్దాము. ఇప్పుడు నేను చేసే వాటికి మన అందుబాటులో ఉన్న కొబ్బరి డొక్కలతో మల్చింగ్ అయితే చేద్దామండి. ఎండు టాకులతో ఇంకా ఏమేమి వేస్తే మనకు మల్చింగ్గా ఉపయోగపడుతుందో నేను ఈ వీడియోలో చెప్తానండి. చక్కగా అలా మీకు ఏది దొరికితే, ఇవి లేవని ఎక్కడికో వెళ్ళి తేవద్దండి. మీకు ఏవి దొరుకుతాయో నేను చాలా ఉన్నాయి చెప్తాను. మీకు ఏవి దొరుకుతాయో అవి చేసుకోండి, అంతేకాని లేని వాటికి పరిగెట్టొద్దు. చాలా మంచి ఉపయోగాలు ఉంటాయి. ఇవేంటి అన్నదే వీడియోలో తెలుసుకుందాం. మరి వచ్చేయండి. ముందుగా మనం ఏం చేయాలి అంటే అండి, మనం చేయవలసిన పని అండి, ముందు మట్టిని తిరిగేయాలండి. మట్టిని తిరిగేసి, ఎందుకంటే అండి మనం ఇక్కడ మల్చింగ్ వేసేస్తామండి. మల్చింగ్ వేసి నీళ్ళు వేస్తూ ఉంటాం. అప్పుడు ఏమవుతుందంటే అండి, మనీ మనం ఏమన్నా ఫుడ్ ఇవ్వటానికే కుదరదు. అందుకే ఏం చేద్దామంటే అండి, దీన్ని కాస్తంత మట్టిని ఇలా తిరగేసేసుకుని ఇవ్వవలసిన ఫుడ్ అయితే ఇచ్చేద్దామండి. ఇచ్చేసి మల్చింగ్ వేయటం వలన ఒక నెల రోజుల వరకు మనకే ఇబ్బంది ఏమీ లేదు. చూసారా, మట్టిని ఇలా తిరిగేయటం వలన చిన్న చిన్న వేర్లు కూడా తెగి దీనికి మని కొత్త వేర్లు పోయటానికి కూడా ఉపయోగపడుతుంది. ఇలా వేసేసాం కదండి. ఇలా వేసేసిన గుల్ల చేసిన దానికండి కొంచెం ఎరువండి, మీ ఇష్టం అండి, ఏ ఎరువు ఇచ్చినా పర్లేదు. నేనైతే వర్మీ కంపోస్ట్ ఇస్తున్నానండి. ఈ వర్మీ కంపోస్ట్ని ఎక్కువ వేయకూడదు. ఇలా వేసేసుకుని ఇప్పుడు మనం ఎండు ఆకులు వేసామనుకోండి, ఇక మనకిది చక్కగా హ్యాపీగా అక్కడికి ఎరువు అవుతుంది. ఆ ఎరువు ఇచ్చేసాం కదండి, కూల్గా ఉండండి. మనం ఇచ్చిన ఎరువు బాగా ఇముడుతుంది. మనకి ఎప్పుడూనండి ఎరువులు ఇచ్చినప్పుడు ఎండలు ఎక్కువ ఉండకూడదండి. అందుకే వేసవి కాలంలో కొన్ని ఇవ్వకూడదు అంటామండి. అందుకే మనం కూల్గా చేస్తే ఎప్పుడు ఇచ్చినా పర్వాలేదండి. అలానే మన ఇంట్లో ఎక్కువ అట్టలో పేపర్లో ఉంటాయి కదండి, చూసారా ఈ పేపరు, ఈ పేపర్లను కూడా మనం ఉపయోగించుకుని మలిసింగా వాడుకోవచ్చు. అసలు మనకి మొక్కలు పెంచడానికి అద్ది ఇది అని ఏమీ లేదండి, అన్నీ కూడా అన్నీ ఉపయోగపడతాయి. నేను ఈ పేపర్నే నాకు కరెక్ట్గా ఈ ఈ పువ్వుల కుండీకి వేసేద్దాం. చూసారా, ఇలా ఇది మనం వర్మీ కంపోస్ట్ వేసేసి, ఇది ఏదో మొక్క అండి, కాశీ తులసిలాగా ఉంది. ఇది ఎలా ఉంది కదండి, కొంచెం కొంచెం ఇలా వర్మీ కంపోస్ట్ వేసేసి ఈ పేపర్లన్నీ కూడా ఈ గులాబీ మొక్కకి ఇలా వేసేద్దామండి. మీకు ఎప్పుడైనా సరేనండి మంచి ఎండలో వెళ్ళి, లేదా మీరు నాలుగు మూడు ఆ టయాన్ని కూడా వెళ్ళి ఈ మట్టి తిరిగేసి ఈ వారం నుంచి ఒక గుప్పుడు మట్టి తీసి చూడండి ఎలా కాలిపోతుందోనండి గులాబీలు. అందుకేనండి మనకి టెర్రస్ మీద గులాబీలు బాగుంటలేదు అనటానికి కారణం అది. అందుకే ఈ గులాబీల్ని ఒక పెద్ద కుండీల్లో ఈ గులాబీలను పెట్టేసుకుంటే కొంచెం వేడైతే తగ్గుతుందండి. మనం ప్లాన్ చేద్దాము, అలా చేద్దాం. మన ఈ ఎండాకాలం అన్నీ కూడా వీటిని ప్లేస్లు అయితే మార్చాలండి. ఇప్పుడు కూల్గా ఉంది కదండి. అలానే మన ఇంట్లో అట్టలు ఉన్నాయి కదండి, ఈ అట్టలను కూడా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని వీటిని కూడా వాడుకోవచ్చు. చూసారా మీకు ఎన్ని రకాల ఉపయోగాలు ఉన్నాయో. ఇదే కాదండి, మన ఇంట్లో అప్పుడప్పుడు ఇల్లు తుడుచుకున్న క్లాతులు ఇలాంటివి కూడా ఉంటుంటాయి కదండి, అవి కూడా పారేయవలసిన పని లేదండి. కాటన్ క్లాతులు అయితే మాత్రం మనం మొక్కలకి మలిసింగా వేసేసుకోవచ్చు. చూసారా, ఇలా ఇలా వేయటం వలనండి ఈ మొక్క చాలా వేసిన మనం ఏమి ఇచ్చినా తీసుకోవటానికి ఉపయోగపడుతుంది. మనం ఇక్కడ వాటర్ వేస్తుంటాం కదండి, వాటర్ కూడా మనకి ఇబ్బంది ఏమి ఉండదండి. ఇలా పైనుంచి వేసేసుకుంటే లోపలికి తీసేసుకుంటుంది. చూసారా, ఇది మనం చేయవలసిన పని ఈ వేసవి కాలంలో. ఈ చెట్టు చూసారా, ఉన్నది చిన్న కుండీ. ఈ కుండీకి కొబ్బరి డొక్క పట్టదు, లేకపోతే ఇంకోటి వేసినా పట్టదు. ఇలాంటి వాటికండి మనం కోకోబీట్ అండి, కోకోబీట్ ఇప్పుడు అందరికీ దొరుకుతుంది కదండి అందుబాటులో. ఇలా వేసేసుకుని ఇలా లేరుగా ఇంతేనండి. ఇది మనకే తడి తేమ ఆరకుండా ఉంటుంది. మీకు సులువైన మార్గం అండి. కొనుక్కోగలుగుదాం అనుకున్న వారికి, పెద్దవారికి ఇలాంటిది చేసుకోవటం వలన సులువుగా అవుతుంది. నీళ్ళు ఇప్పుడు మనం ఎన్ని నీళ్ళు వేసినా ఇలా మనకి కిందకి దిగిపోతుంటుంది. ఇలా మనం ఇదే మాదిరిగా అండి చెక్క పొట్టు వేసుకోవచ్చండి. చెక్క పొట్టుని కూడా చక్కగా మనం వేసుకోవచ్చు. చాలామంది ఏమండి మనకి సెదలు వస్తాయి కదా అన్నారండి. మీరు నమ్మరండి, మాకు పెరట్లో బోల్డు సెద ఉందండి. ఎప్పుడైనా ఒక కర్ర బయట పారేస్తే చాలండి సెద పట్టేస్తుంది. కానీ మన తోటలో సెద రాదండి. ఎందుకంటే ఇక్కడ నేను ఎక్కువ పొగాకు కాడలు వాడతాను కదండి, ఈ ఘాటుకి సెద అయితే రాదండి. తర్వాత ఇదిగోనండి ఇలా క్లాత్ కూడా వేసుకోవచ్చు ఏదైనా. ఇలా ఇది ఉల్లిపాయల సంచులు మనకి గోను సంచులు ఉంటాయి కదండి, అదేనండి నార సంచులు. ఆ నార సంచులను కూడా తడిపేసుకుని చుట్టూ వేసుకోవచ్చండి. మీకు కూడానండి ఒక్కొక్క కొబ్బరి డొక్కని ఇలా వేసుకోవచ్చు. ఒక పక్క వేసుకున్నామనుకోండి, మరో పక్క మనకు ఓ మాదిరి వేడిని కాస్తుంది. చూసారా ఇలా. అలానే మనకి చాలామందికి రంపం పొట్టు దొరుకుతుంది. ఇది చూడండి ఇలా ఇలా వేసుకోవటం వలన ఇదండి ఈ పక్క మనకి ఈ పక్క పీసు ఉంటుంది కదా, ఎంత ఎండ తగిలినా మనకి ఈ పక్కకే పీసులోకి రాదండి. ఇలా వేసుకోవచ్చు. మనకి ఇలా వేసినా కూడా వేడి తగలదు. ఇలా వేసి వేయటం వలన ఇక్కడండి వానపాములకి రక్షణ అవుతుంది. ఇది తడి ఆరకుండా ఉంటుంది, మనకి మొక్కకే డ్యామేజీ కాకుండా ఉంటుంది. ఒక పక్కన ఇది కాలిపోయి కుండీ కాలిపోతుందండి, మరో పక్క ఈ మట్టి కాలిపోతుందండి. అప్పుడు ఈ మొక్క ఏమవుతుందండి, డాబా మీద గులాబీలు పు పుయ్యకపోవటానికి డ్యామేజ్ అవటానికి కారణం కూడా ఇదేనండి. ఇంకా ఎక్కువ ఎండ వచ్చినప్పుడు వీటిలన్నిటిని ఒక దక్కికి ఒక ఒక కుండీ ఒక పక్కన పెట్టండి, చుట్టూరు చేర్చేయటం జరుగుతుందండి. మనకి ఇంకా అంత వేడి లేదు కాబట్టి ఇప్పుడు ఇలా చేస్తున్నాము. ఇదిగోనండి ఉల్లిపాయల కవర్లు ఉంటాయి కదండి, సంచులు ఎప్పుడైనా తెచ్చుకున్నాయే, అవి కూడా ఇలా వేసుకోవచ్చు. అంతేనండి. ఇలా వేసుకోవటం వలన కూడా ఎండ తాకిడి నుంచి ఉపశమనం అవుతుంది. బియ్యపు సంచులు ఉంటాయి కదండి, ఆ సంచుల్ని కూడా ఇలా వేసుకోవచ్చు. ఇదిగోనండి ఇది మడత పెట్టి ఎక్కడో భద్రపరచాలి. ఆ భద్రపరిచేది నేను ఈ కుండీలో ఇలా పెట్టేశానండి. అంతే. ఈ కాస్త చోట్లో ఇది కొంచెం చల్లబడింది అనుకోండి, ఒక పక్క వేడి ఉన్నా పర్వాలేదు, ఇది కాస్తుంది. ఇలా మనం ఇక్కడ భద్రపరిచినట్టు ఉంది, దీనికి చక్కటి మలిసింగా ఉంది. తర్వాత మనం కాటన్ క్లాతులండి, మన ఇంట్లో పాత క్లాతులు ఉంటాయి కదండి, ఆ క్లాతులను కూడా వాడుకోవచ్చు. ఇది ఒక ఏడు రోజులు అన్నాలు అయిందండి పొగాకు కాడలు వేసి. మీకు వేసినప్పుడు పొగాకు కాడలు చూపించాను. ఫస్ట్ ఏమోనండి మనం ఇది కిచెన్ వేస్ట్ కప్పెట్టానండి, అప్పుడు చిగుర్లు వచ్చాయండి. తర్వాత పొగాకు కాడలను కప్పెట్టానండి. ఇప్పుడు మనకి మొగ్గ అయితే వచ్చిందండి, చాలా బాగుంది కదా. కానీ ఈ మొగ్గ అంతా ఎక్కువగా రాలిపోతుందండి. ఈ సమయంలో మనం నీరైతే ఎక్కువ ఇవ్వకూడదండి. నీరు ఎక్కువ ఇచ్చామంటే మాత్రం పూత అయితే రాలిపోతుందండి. నీళ్ళు అస్సలు ఇవ్వకూడదు. చూసారా, నేనైతే రెండు రోజులు అయిందండి నీళ్ళేసి దీన్ని ఇలాగే ఉంచేసాను. మనం పైన అయితే పొగాకు కాడలను అయితే వేసాము. ఇప్పుడు మనీ మనం కొన్ని డొక్కలను అయితే ఇలా వేసేద్దామండి. వేసేద్దాం, కానీ నీళ్ళు మాత్రం వేయొద్దండి. ఈ తేమ ఆరిపోకుండా ఉంటే చాలు. మనం ఎలా వేసినా పర్లేదండి. ఈ డొక్కల్ని రెండు అలా వేసి సుదిలేసా అంతే.
ఇక్కడ నేను కొండ మామిడికి ఏమోనండి పొగాకు కాడలు వేశానండి. ఈ కొండ మామిడికి ఇగోనండి పొగాకు కాడలు వేసా. చూసారా, ఇలా మల్ మలిసింగా వేసేసుకున్నా. ఇప్పుడు మనం ఏ ఏదో ఒకటి చెయ్యకపోతే ఇలా ఇలా వేసేసానండి. ఇదే కాదండి, మీకు ఇవన్నీ దొరకవో అనుకున్నవారు మనకి కోకోబిట్ దొరుకుతుంది. ఆ కోకోబిట్ని ఒక లేరుగా వేసేసుకోండి. ప్రతి మడిలోని కూడా ఇలానే పొగాకు కాడలు వేసండి. ఈ పొగాకు కాడల్ని మలిసింగా వాడుకోవటం జరిగిందండి. ఇలా చూసారు కదా, ఇవన్నీ కూడా పొగాకు కాడలే. ఇవి వేసవిలో మాత్రమే మనకి కొంచెం ఇబ్బంది ఉంటుంది. ఇప్పుడు వేయటం వలన మనకి ఏమీ చూసారు ఎలాగ అయిపోతుందా, మనకి ఇబ్బంది లేదండి. మలిసింగా కూడా వేసుకోవటం వలన రెండు రకాల లాభం. ఇక్కడ వేరు పురుగుల్లాంటివి ఉంటే పోతుందండి ఘాటుకి. మనకి ఎప్పటికప్పుడు మొక్కలకి ఎరువుగా కూడా ఉపయోగపడుతుంది. ఇలా నేను నాకు తెలిసిన విషయాలు మీతో సులువైన పద్ధతుల్లో పెంచాలి, పెంచుకోవాలి అన్న ఆలోచనతో ఈ తుక్కు అది చెప్తున్నానని మరోలా అనుకోవద్దండి. మీకు ఏది కుదిరితే అది వాడుకోండి. అయితే మలిసింగా మరి పచ్చి రొట్ట వేయొచ్చా అండి అని అడుగుతున్నారండి. పచ్చి రొట్ట వేయటం వలనండి కొంచెం ఆవిరి వస్తుంది. మీకు ఎవరి దగ్గరైనా పచ్చి రొట్ట ఉంటే ఒక రెండు రోజులు ఎండబెట్టుకుని అప్పుడు వేసుకోండి. ఇలా ఏదో ఒకటి రెండు ఆకులు అయితే ఓకేనండి, ఎక్కువ వేస్తే మాత్రం కొంచెం ఆవిరి వస్తుంది. అలా మీరు కొంచెం రెండు రోజులు ఎండబెట్టుకుని అప్పుడు వాడుకోండి. పచ్చి రొట్ట మాత్రం వాడొద్దండి. అయితే మీకు చూపించాను కదండి, ఒక రెండు మూడు ఆకులు ఇలా ఓకే. కానీ ఇది ఎక్కువ వేస్తే మాత్రం అండి ఆవిరి వచ్చే అవకాశం ఉంది. పుదీనా ఎంత బాగా వచ్చింది చూసారా, మొన్ననే కట్ చేశాను, చాలా బాగుంది. అందరికీ ఇష్టమైన కనకాంబరం అండి. కానీ ఈ కనకాంబరానికి మలిసింగ్ కావాలట్టండి, లేదా రీపాట్ చెయ్యాలండి. మనం ఈ రెండాట్లో ఏదో ఒకటి చెయ్యాలి. సంవత్సరం అయిందండి. ఈ వీడియో మన ఛానల్లో చక్కర్లు కొడుతూనే ఉంది, ఇప్పటికీ చూస్తూనే ఉన్నారు ఈ కనకాంబరాలు కోసే వీడియో, నేను నాట్లు వేసే వీడియో. అయితే ఇది మనకి సంవత్సరం అయింది కదండి, కొంచెం డల్ అయ్యింది. ఇప్పుడు మనం కుండీలు కొన్నామండి వీటికి. ఇప్పుడు మనం రీపాట్లు అయితే చేసేయచ్చండి. మనం వీటికి ఇంకా మలిసింగ్ అయితే వేయట్లేదు, ఇలా వదిలేద్దాం. ఇలా మనం రీపాట్ చేసే కుండీల్ని వదిలేసి కత్మా అన్నీ కూడా చేసుకుందామండి. అలాగే మీకు మరొక మలిసింగ్ విధానం చూపిస్తానండి. ఈ బొబ్బాయి ఉంది చూసారా, ఈ బొబ్బాయికి నేను చేసే పద్ధతి చుట్టూ కూడానండి ఒకటి రెండు మూడు నాలుగు ఐదు కుండీలు పెట్టానండి. ఇక్కడ చూసారా వానపాములు ఎన్ని ఉన్నాయో. మీకు ఇప్పుడే లోపలికి వెళ్ళిపోతుంది అమ్మాయి గారు, అబ్బాయి గారు అమ్మాయి గారు నాకు తెలియదండి. మరి చూసారా, ఇగోనండి ఇవన్నీ బుల్లి బుల్లి, ఇవన్నీ ఈ కుండీ అంతటికే కూడా ఉంటాయండి. కనీసం వేర్లు కూడా పైకి వచ్చి ఉంటాయి. ఇలా చేయటం వలన ఇందుకు మనకి ప్లేసు కలిసి వస్తుంది. ఇది మలిసింగా కూడా వాడు వాడుకోవచ్చు. మీకు ఇలా కూడా మలిసింగు ఉపయోగించుకోవచ్చు. చూసారు కదా, మనకి ఐదు కుండీలు ఈ కుండీలో వేయటం జరిగింది.
ఈ పక్క ఈ కుండీ చాటు ఉంది, అవతల వైపు ఒక కుండీ చాటు ఉంది. మనకి తగిలిదల్లా ఈ పక్కే కదా. ఇలా కూడా మన మొక్కల్ని సేవ్ చేసుకోవచ్చండి. మనం ఎప్పుడూ కూడా సింగిల్గా సింగిల్గా వేసవి కాలంలో వేయకూడదు. మరి ఇంకొక ముఖ్యమైన విషయం అండి, చాలామంది మన పిట్టగోడ వారనే మొక్కలనైతే అమర్చుకుంటూ ఉంటారండి. అక్కడ విపరీతమైన వేడొస్తూ ఉంటుంది. చూసారా, ఇలా ఎంత ఖాళీ ఉంచాను నేను, మనకి అంత ఖాళీ ఉంచాలండి. ఎప్పుడు కూడా పిట్టగోడ పక్కన పెట్టకూడదు. అయితే మరి మాధవి గారు ఇక్కడ మీరు ఇలా పెట్టారు కదా, మరి దీనికి వేడి తగలదా అని మీకు ఒక డౌట్ రావచ్చు. అయితేనండి ఇక్కడ మీరు ఒకసారి చూ గమనించండి, చెట్లు ఎంతెంత ఉన్నాయండి. మనకి చాలా ఎత్తయినాయి చెట్లు. ఎత్తయ్యి ఆ గోడ మీదకే మనకి నీడైతే పడుతుంది. సగం ఏమోనండి కుండీ స్టాండ్ లెగిసి ఉంది పైకి, అంటే సగం వరకు కుండీ ఎత్తుగా ఉంది. ఆ సగం నుంచి మనకి ఆకులు కమ్మేసి ఉన్నాయి. ఇప్పుడు దీనికి అంతగా వేడి రాదండి. అందుకే దీని పెద్ద చెట్లని ఇక్కడ పెట్టడం జరిగింది. ఇదివరకు చిన్నవి ఉండేవి, ఆ గోడకు సమానంగా ఉండటం, ఆ గోడ వేడి తగలటం, బెండ మొక్కలు రాకుండా అయిపోవటం. వాటిని అయితే క్లోజ్ చేస్తానండి. అనుభవం వస్తూ ఉంటుంటే అలా అలా వస్తూ ఉంటుందండి ఐడియాస్, అంతేనండి. మనం అలానే ఇక్కడ చూడండి ఎన్ని కుండీలు ఇట్టానో. ఇక్కడ నేను రెండు కవర్లు ఇట్టానండి. ఇక్కడ మనీ ఇది ఇలాగ ఒక కర్ర వేసి ఇక్కడ ఒకటి కంద వేసానండి. ఇక్కడ ఒకటి మనం ఇక్కడ అల్లం వేసానండి. ఇందులో మనకు తోటకూర చూసారు ఎంత బలంగా వచ్చిందో, ఎంత ఒక్కొక్క ఆకు ఎంత ఉందో చూడండి. సింగిల్గా వస్తే ఇలా ఉంటుందండి. ఒక కూ ఒక దాంతో కూర అయితే వండేయచ్చు, పులుసు పెట్టచ్చు. అలానే నిమ్మ చెట్టు కూడానండి మనకి కాయలు అయితే బాగా వచ్చాయి. దీనికి ఇలా మల్సింగ్ వేసానండి. అడుగుని కొన్ని పొగాకు కాడలు వేసి రెండు కుండీలను అయితే అడ్డు పెట్టా. ఇలా ప్రతిదీనండి ఇలా కుండీలో ఒక కుండీ పెట్టా ఈ బొబ్బాయి చెట్టుకి. ఇది ఇలా మనకి మల్సింగ్గా వచ్చింది. ప్రతి దాన్ని కూడా నేను ఇలా ఉపయోగించుకుంటానండి. చూసారు కదా, మీకు ఒక ఐడియా వస్తుందని మీకు ఇవన్నీ వివరంగా వివరించవలసి వస్తుంది. మీరు గోని పట్ట ఉంటుంది కదండి, గోని సంచిని కూడా మనం బియ్యపు సంచులు లాంటివి ఉంటాయి కదండి, వాటిని కూడా కట్ చేసుకుని అవి మనకి గోగినారతో తయారు చేసిన సంచులండి. ఆ సంచుల్ని మనం ఇలా మల్సింగ్గా వేసుకోవచ్చు. ఇన్ని రకాలుగా మనం మన ఇంటి అందుబాటులో ఉన్న వాటిని వదిలి లేని వాటికి పరిగెడుతున్నారు. దొరికితే అది చేసుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెన్. నన్ను మీరందరూ ఇంత బాగా ఆదరించినందుకు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. అందరికీ హ్యాపీ గార్డెన్. చిన్నారులు బాయ్ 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 బాయ్. మా చిట్టు తల్లికి కూడా బాయ్.